తారీఖున టెకటగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ వచ్చింది ఒక వ్యక్తి ముప్పై సంవత్సరాలు సంవత్సరాలు ఒక వ్యక్తి అర్చబడ్డారాయణ సమస్యలు దాని ప్రకారం మా పోలీస్ వారేలాగా అక్కడ రాజుల అనిల్ కుమార్ అనే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి ఆయన ఇంట్లోనే శరంగా పడి ఉన్నారు దానికి సంబంధించి అప్పటికి మనకి ఎక్కువ సార్లు ఎవరు చేశారో ఎలా చేశారని అది కానీ దాన్ని మద్దతు చేసుకుంటా రిస్ట్ చేయడం జరిగింది తర్వాత సబ్సీక్వెంట్గా మేము మాకున్న అనుమానం మేరకు సమాచారం మేరకు ఇవాళ మార్నింగ్ ఒక నలుగురు వ్యక్తుల్ని ఈ కేసుకు సంబంధించి అరేంజ్ చేయడం జరిగింది మార్నింగ్ దాంట్లో అతని భార్య భాగ్యలక్ష్మి అదేవిధంగా మల్లేష్ అనబడే అతని దగ్గర వంట మనిషిగా పనిచేసే వ్యక్తి తర్వాత నరసింహ అని చెప్పేసి అదేస్తా నాని అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తాడు అంబులెన్స్ డ్రైవర్గా నవీన్ అని చెప్పేసి ఇతను కూడా అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తాడు ఈ డిసీజుల వివరాలు ఏంటంటే ఇతనికి అంబులెన్స్లు ఉన్నాయి ఒక ఆరు అంబులెన్స్లు ఉన్నాయి ఆ అంబులెన్స్ బిజినెస్ చేస్తూ ఉంటాడు దాంతోపాటుగా ఒక చిన్న హోటల్ టిఫిన్ సెంటర్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటాడు సో ఇతనికి కృష్ణవేణి అనే పిల్లలతోటి గత రెండు మూడు సంవత్సరాలుగా స్నేహితంగా ఉంటున్నాడు దాంతో ఇతని భార్య భాగ్యలక్ష్మి అతని మీద కోపం పెంచుకొని ఆవిడతో సన్నిహితంగా ఉంటున్నాడని చెప్పేసి ఈ మల్లేష్ ఈ కుప్పితోటి అదేవిధంగా దగ్గర డ్రైవర్లుగా పనిచేసే నాని అండ్ నవీన్ తోటి కలిసి ఒక ప్లాన్ చేసి అతన్ని బాగా అతన్ని దాదాపుగా ఒక రెండు నెలలుగా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు అతన్ని అందమోదించాలని మండర్ చేయాలని కానీ ఆ రోజు ఇరవై ఐదో తారీఖు అతను ఆ రోజు మధ్యాహ్నం నుంచి తాగుతూ ఉండటంతో ఈవిడ ఆ ఏ త్రీ అండ్ ఏ ఫోర్ ఏ టూ ఏ టూ ఏ త్రీ ఏ ఫోర్ ఈ నలుగురికి సమాచారం ఇస్తే వాళ్ళు ఇంకొక ఏ ఫైవ్ అండ్ ఏ సిక్స్ వీళ్ళకి రాజు అండ్ సంజయ్ వాళ్ళు కూడా లోపల వాళ్ళే వాళ్ళని కూడా వాళ్ళ సహకారం తీసుకుని అతన్ని ఆ తాగే దగ్గరే అతనితో పాటు అయితే తాగుతున్నట్టుగా చూసి ఆ తాగే దగ్గర ఆ బీలు పాటు తోటి నెక్ మీద చెస్ట్ మీద పొడిచి హత్య చేయడం జరిగింది హత్య చేసిన తర్వాత మళ్ళీ ఏమేమి తెలియనట్టుగానే వీళ్ళందరూ మళ్ళీ ఆ కృష్ణవేణికి వాళ్ళ కొడుకుకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ట్వంటీ ఎయిట్ నైట్ చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళి ఏమి తిరిగినట్టుగా వెళ్ళి చూసి మళ్ళీ వాడు ఇష్టమైన ఆవిడ కొడుకుని కూడా మళ్ళీ బెదిరించి వాళ్ళతోటే ఆ రక్త ప్రాంతంలో అవన్నీ క్లీన్ చేయించాలి కానీ మనకు వచ్చిన సమాచారం మేరకు మన పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓ అండ్ డిఐ ఎస్ఐస్ వీళ్ళందరూ సమాచారం తీసుకుని తర్వాత మనకున్నటువంటి ఉన్నటువంటి ప్రాబ్లమెంట్ సమాచారం మేరకు ఇన్వెస్టిగేషన్ చేసుకోవచ్చు